జస్ట్ ఉదాహరణ కోసం.
అసలు ఆంధ్రప్రదేశ్లో రోడ్లు నేను ఎక్కడో ట్రోల్ చూసాను సోషల్ మీడియా. ఆంధ్రప్రదేశ్లో రోడ్లన్నీ జస్ట్ అట్లా ఉన్నాయంట కదా, పాలు పోస్తే ఎత్తుకునేలా ఉన్నాయంట కదా మొత్తం అన్నీ.
అవును. అంత నీట్‌గా ఉన్నాయి మరి.
అవునా?
నిజమే. అందుకే రండి చూపిస్తానంటున్నా.
మొత్తం రోడ్లన్నీ బా
I will take you to you know take you for a ride. Come join with me. మంచిగా మీ కెమెరామెన్ తెచ్చుకోండి.
రోడ్లన్నీ నాలుగు కెమెరాలు తెస్తాం.
రాష్ట్రం అంతా తిరుగుదాము. ఆహ్, ఆఖరికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వేసినటువంటి గ్రామ సడక్ యోజన ద్వారా గ్రామాల్లో వేసినటువంటి మంచి అద్భుతమైన సీసీ రోడ్ల దగ్గర కూడా తీసుకెళ్తా.
రోడ్లన్నీ బాగున్నాయి ఏపీలో ఇప్పుడు రోడ్ల సమస్య.
ఆ! బావున్నాయి. గత ప్రభుత్వంలో రాష్ట్రంలో ఏయాల్సినటువంటి ఆ రోడ్లేయక గుంతలు పడితే వాటిని పూడ్చుకోవడానికి ఎనిమిది వేల కోట్లు ఎంతో ఇచ్చారు కూడా. ఇచ్చి చేస్తున్నారు.
సో ఇప్పుడు గుంతలు లేవు, మొత్తం పూడ్చి నీట్గా ఉన్నాయి.
పూడుస్తూ ఉన్నారు. కొంత వర్షాలకో దేనికో పడుతూ ఉంటే ప్రభుత్వం వెంటనే రియాక్ట్ అవుతుంది. ఇదివరకట్లాగా గుంతలుగా చందమామ మీద మచ్చలు కనిపించినట్టు కాకుండా ఇప్పుడైతే ఇమ్మీడియేట్‌గా కరస్పాండింగ్ రెస్పెక్టివ్ డిపార్ట్‌మెంట్ పనిచేస్తోంది.
సో మీరు మీరు ఆ స్టేట్మెంట్ సమర్థిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రోడ్లు పాలు పోతే ఎత్తుకునేలా ఉన్నాయి.
ఖచ్చితంగా.
సరే, ఉంటుంది మీకు ఇంకా. సరే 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 చలో.
ఎందుకండి? ఇప్పుడు మీరు ఈ మాటను చూపిస్తూ పక్కన ఇప్పుడు గుంత పడిందేమో ఫోటో పెడుతూ ట్రోల్ చేయొచ్చేమో. Doesn't matter. కాకపోతే అప్పుడు నేను ట్రోల్ చేస్తా.
ఏమని
ఐదేళ్లు పూడ్చని గుంటని ఐదు గంటల్లో పూడుస్తున్నాము.
మీకు అసలు అర్థమవుతుందండి? ఐదేళ్ళు వాళ్ళు పూడ్చలేనిది కదా మీకు అధికారం ఇచ్చింది.
ఆ! అంటే ట్రోల్ చేసేవాళ్ళు ఆ కేటగరీ వాళ్ళే ఉంటారు కదా!
మళ్ళీ
అందుకని చెప్తున్నా. ముందుగానే నేను చెప్తున్నాననమాట.
ఎవడు అడుగుతున్నాడు అని కాదు, అడుగుతున్న దాంట్లో ఎసెన్స్ ఉందా లేదా అనేది.
ఆ! సో, అందుకే నేను చెప్తున్నా. అంటే అందుకే సెకండ్ స్టేట్‌మెంట్ కూడా వినండి. ఐదు గంటల్లోనే పూడుస్తున్నాము అన్నది కూడా వినరే?
గుంటపడ్డ ఐదు గంటల్లో పూర్తి చేస్తున్నారు.
పూడుస్తున్నారు కొన్ని చోట్ల. I I read in some place.
మిగతా చోట్ల కొన్ని చోట్ల రావు కంప్లైంట్స్, ఆ మిగతా చోట్ల పూడ్చని చోట్ల వస్తాయి.
అంటే పరి మిగతా ఇప్పుడు డిపార్ట్‌మెంట్ అండి. It has its own like you know work ఉంటుంది కదా! వర్క్ ఫోర్స్ ఉండాలి. ఆ ఇమ్మీడియేట్‌గా ఉండాలి. కానీ ఇదివరకట్లాగా నెలలు, వారాలు, రోజులైతే పట్టట్లేదు అని మాకొస్తున్నటువంటి నేను తెలుసుకుంటున్నటువంటి న్యూస్. కొన్ని చోట్ల మరీ సీరియస్‌గా ఈ కాంట్రాక్టర్‌కి అంతకుముందు డబ్బులు ఇవ్వకుండా వదిలేసి, లేదంటే ఇప్పుడు కొత్త టెండర్‌లు పొ సంథింగ్ అలాంటివి టెక్నికల్‌గా, అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఉన్నవని కాకుండా అప్పటికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు కంటిన్యూయస్‌గా. Other than that like otherwise మామూలుగా అయితే చాలా బాగున్నాయి. వెంటనే ఈ పూడికలు పూడుస్తున్నారనేది వాస్తవం. ఇక పాలు పోస్తే పాలులాగానే ఉంటాయి. అవి నీళ్ళలాగా మారిపోయి కే వస్తాయనేది చూడాలి. మరి మనం వెళ్ళే రోడ్ల పైన.
సరే, బాగుంటే చాలు, జనాలకి ఫ్రీగా ట్రావెల్ చేసేలా ఉంటే చాలు.
బావుంది కదండీ! అందుకే అంటున్నానండి. కమ్ ఎట్లా అప్పుడు కనీసం మీ మీ ఛానెల్ అయినా మా భారతీయ జనతా పార్టీ చేసే డెవలప్‌మెంటల్ యాక్టివిటీస్‌కి సపోర్ట్ చేస్తున్నారని అది కూడా ఒక కాజ్ అవుతుంది.
నేను ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం, ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలి అనేది అబ్లిగేషను, పార్టీల అబ్లిగేషన్ కాదు నాకు ఇప్పుడు.
మే నా రిక్వెస్ట్ అండి.
డెఫినెట్గా డెఫినెట్గా.
ఇప్పుడు.